ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. యేసుతో నడవండి ప్రోగ్రాంకు ఉదయకాలమే మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాము. 12వ అధ్యాయం కొరింథీయులు రాసిన రెండో పత్రిక 9వ వచనము. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. మరి కొరింథీయులు రాసిన రెండో పత్రిక పౌలు భక్తుడు రాయడం జరిగింది. ఈ భక్తుడు అంటున్నారు, ఏమని అంటున్నారంటే, దేవుడు నాకు ఇచ్చిన మరి ప్రత్యక్షతలు బహు విశేషమైనవి, వాటిని నేను మరి ఉపయోగించిన సమయంలో నేను నన్ను నేను హెచ్చించుకోకుండా నిమిత్తము, హెచ్చింపుతో నేను గర్వంతో ఉండకుండా నిమిత్తము నా శరీరంలో ఒక ముళ్ళు ఉన్నది, అది సాతాను దూతగా నలగగొట్టుటకు మరి నాకు నా శరీరంలో ముళ్ళుగా ఉంచబడిందని చెప్పడం జరుగుతుంది. అంటే ప్రియా దేవుని జనాంగమా, మరి ఈ భక్తుడు ఎంతో మరి ప్రత్యక్షతలు కలిగిన వ్యక్తి, కానీ తన శరీరంలో ఒక ముళ్ళు అనేది ఉంది. ఆ ముళ్ళు అంట మరి సాతాను దూతగా, అంటే మనుషులు మనల్ని ఇబ్బంది పెడితేనే ఎంతో వేదన పరిస్థితుల్లో కొనసాగుతుంది జీవితం. కానీ సాతాను యొక్క దూతగా నలగగొట్టుటకు మరి అది ఉంచబడిందంటే ఎంతో వేదనకరమైన పరిస్థితితో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ముమ్మారు నేను ప్రార్థించాను ప్రభుకి అన్నారు. ఆయన ద్వారా ఎన్నో మరి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగినప్పటికీ తనకున్న ఆ ముళ్ళును బట్టి, తనకున్న ఆ వేదనకరమైన పరిస్థితి నుంచి ప్రభుని తొలగించమని ఎంతగానో ప్రార్థించడం, ముమ్మారంటే అనేక సార్లు ప్రార్థించినప్పుడు దేవుడు జవాబు ఏమనిచ్చారంటే, నా కృప నీకు చాలును, నీ శక్తి అంటే బలహీనమైనప్పుడు నా శక్తితో నింపుతాను అని చెప్పడం జరిగింది. అంటే మరి నీవు నేను మరి దేవుడి భక్తిలో ఎదిగే కొద్దీ, దేవుడి ప్రత్యక్షతలను పొందుకునే కొద్దీ, మరి మన జీవితంలో ఏమైనా బలహీనతలు అంటే ఏమైనా శ్రమలు ఉన్నప్పుడు మనం ప్రార్థించినప్పుడు అవి తొలగిపోకపోవచ్చు. కొన్ని సమస్యలు ఎన్నో సంవత్సరాల నుంచి వెంటాడుతున్న సమస్యలు కొన్ని ఒక ముళ్ళుగా ఉండడం జరుగుతుంది. అంటే వాటిని మరి నా కృప నీకు చాలును అని చెప్పడం జరుగుతుంది. అంటే నీ బలహీనతలో నా బలము పరిపూర్ణమవుతుందని ప్రభు చెప్పడం జరుగుతుంది. అంటే మనం నింపబడ్డప్పుడు ఏమవుతుందంటే ఆ శ్రమలో మనము నశించిపోము, కృషించిపోము. ఆ శ్రమ, ఆ వ్యాధి, ఆ ముళ్ళు ఏమి మనల్ని ఏమి చేయలేవదు దేవుని జనాంగమా. ప్రభువు మరి పౌలు భక్తులు అంటున్నారు, నా బలహీనతలో నేను ఎక్కువ సంతోషిస్తున్నాను, నా బలహీనత యందు అని నేను ఎక్కువ ఆనందిస్తున్నాను. మరి నా నిందలో, శ్రమలో, వేదనలో, మరి ఉపద్రవంలో, మరి ఆయనకున్న ఆ సమస్యలో కూడా నేను దేవుని యందు బహు సంతోషిస్తానని అనడం జరుగుతుంది. అంటే ప్రభు లేకపోతే మనకి వచ్చిన శ్రమల్లో మనం నశించిపోతాము. కానీ ప్రభు మనకు తోడుగా ఉండి తన బలమును మన బలహీనత సమయంలో పరిపూర్ణం చేసినప్పుడు ఏమవుతుందంటే వాటిలో కూడా మనం సంతోషిస్తామంటే ఏ శ్రమ, ఏ వ్యాధి, ఏ కష్టం లేకుండా మన జీవితం కొనసాగుతుంది అనుకోవడము మరి కాదు. కానీ ఎలాంటి స్థితిగతుల్లో కూడా మనము ప్రభు యొక్క సహాయంతో, ఆయన యొక్క ఆత్మ సహాయంతో మనము సంతోషంగా మన జీవితంను ముందుకు సాగించడం దేవుడి చిత్తమై ఉంది. మరి ఈ వాక్యం చూస్తున్న మీరు ఎవరైనా కానీ మరి సమస్యల్లో ఉంటే ప్రభుని ప్రార్థించండి. ఆ సమస్యల్లో మీకు ఆదరణ కలిగించేలాగా, ఆ సమస్యల్లో మరి మీకు ఎలాంటి మరి కృంగుబాటు లేకుండా ఆయన బలంతో నింపి, సంతోషంతో ఆనందంతో నింపి మీ జీవితంను సునాయాసంగా ముందుకు సాగించే దేవుడి నజరేయుడైన యేసు ప్రభు. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడును గాక. మీ ప్రార్థన అవసరతలకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మరి ముందు మరి వీడియోస్ మేము అప్లోడ్ చేస్తాము. సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు షేర్ చేయండి. దేవుడి రాజ్య విస్తీర్ణ నిమిత్తము.